మీరు కూడా చక్కగా ఒక రోలు కొనుక్కోండి, రోటి పచ్చడి చేయండి, నక్లీస్ కొనిపించుకోండి.
ఏమైనా ఏమైనా రుచిగా వండి పెడతా ఉంటే మరి ఏమైనా చేయాలనిపిస్తుంది. నాకులా తినాలి అందరూ.
ఏ మీరు తినేస్తున్నారేంటి?
తింటాను కదా ఇంట్రెస్ట్, తిన్నంత వరకు ఇంట్రెస్ట్గా తింటాను.
అవును, ఏది తిన్నా ఇంట్రెస్ట్గానే తింటారు, అలాగే ఉండాలి. ఇదొద్దు అదొద్దు.
నీ కోఆపరేట్ చేస్తున్నాను,
అబ్బో,
ఫీల్ అవుతావు మళ్ళీ నువ్వు.
తింటంలో కోఆపరేట్ చేస్తున్నారా?
ఆ. ఇంకో తిప్పు తిప్పు, ఇంకో తిప్పు తిప్పు.
ఇదిగో. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఇదిగోండి కొబ్బరికాయ చింతకాయ పచ్చడి చేస్తున్నాను. ఇదిగోండి కొబ్బరికాయలు, ఇవి మూడు కొబ్బరికాయలు అనమాట, చిన్నవి. ఇలా కొట్టేసి ఇలా తీసేసామండి. ఈ కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి గ్రైండ్ చేసుకుంటే మనకి పచ్చడి రుబ్బుకోవడానికి బాగుంటుంది అనమాట, అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ మూడు కొబ్బరికాయలకి చిన్నవండి ఇవి కొబ్బరికాయలు, అందుకని నాలుగు చింతకాయలు తీసుకున్నాను. చింతకాయలు చూడండి, పెద్ద పెద్ద చింతకాయలు అనమాట. ఎంత వెడల్పుగా ఉన్నాయో చూడండి. ఇవి బాగా పుల్లగా కూడా ఉన్నాయి, అందు గురించి నాలుగు తీసుకుంటే సరిపోతుంది. వీటిని ఇప్పుడు ఏం చేయాలంటే పైన పొట్టంతా తీసేయాలి, పై తొక్కంతా తీసేయాలి, లోపల గింజలు ఉంటాయి కదండి, అవి కూడా తీసేయాలి. గింజలు కనుక మనకు పచ్చడిలోకి వచ్చినాయి అనుకోండి, వగరుగా ఉంటుంది, బాగోదనమాట. ఏ పైన ఈ తొక్క కూడా ఎందుకు తీసేయాలంటే మనకి తినేటప్పుడు కొంచెం ఏదో గరగరమని తగులుతూ ఉంటుంది, అందు గురించి పై తొక్క కూడా తీసేయాలి. ఈ తొక్కని ఏ విధంగా ఈజీగా తీయాలనేది ఇప్పుడు నేను చూపిస్తానండి. ఇవి కొంచెం వేడిలో వేసుకోవాలన్నమాట. వేడి నీళ్ళు తీసుకొస్తానండి.
ఉమ్.
ఇదిగోండి వేడి నీళ్ళు తీసుకొచ్చాను. ఈ వేడి నీటిలో జస్ట్ కొద్దిసేపేనండి, ఎక్కువసేపు కూడా ఉంచకూడదు. ఇలా వేసేసామనుకోండి పై తొక్కలు చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. కష్టపడి తీయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది, తొక్క చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ లోపల వీటిని చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకుని మనం మిక్సీలో వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా తురిమినట్టు వచ్చేస్తుంది కదా కొబ్బరి, చాలా ఈజీగా పచ్చడి చేసుకోవచ్చు అనమాట. ఓకే, చింతకాయల సీజన్లో ఇలాంటి రెసిపీలు చాలా చేసుకోవచ్చండి. చింతకాయ పచ్చళ్ళు, అదే కర్రీస్లో వేసుకోవడం, ఇలా చాలా చేసుకోవచ్చు. బాగుంటుందండి పచ్చడి. చింతకాయలు ఉడకబెట్టి కూడా వేసుకుని చేసుకుంటారు, కానీ ఉడకబెట్టి చేస్తే మాత్రం టేస్ట్ వేరేగా ఉంటుంది అనమాట. మనకి తొక్కలు రావడం కోసమే జస్ట్ కొంచెం నీళ్ళు పోసి, వేడి నీళ్ళు పోసి ఫైవ్ మినిట్స్ ఉంచేసి తీసేసుకోవాలి. ఓకే అండి, ఇవి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇదిగోండి చింతకాయలు. ఇదిగోండి బద్దల కింద చేసుకోవాలి ఫస్ట్. ఇదిగోండి ఎంత వెడల్పుగా ఉన్నాయో చూడండి చింతకాయలు, చక్కగా ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద చింతకాయలు వస్తున్నాయి అనుకోండి. ఇవన్నీ అలాగే చేసేసుకోవాలండి, బద్దలు కోసేసుకోవాలి. ఇదిగోండి అన్నీ బద్దలు కోసేసుకున్నాం కదా. ఇప్పుడు ఫస్ట్ లోపల పప్పు తీసేయాలండి. ఇలా తీసేయాలి. లోపల ఈ పప్పు వెనకాల ఒక పొర కూడా ఉంటుంది, ఇది కూడా తీసేయాలండి. ఇది వగరొస్తుంది అనమాట మనకి పచ్చళ్ళలో వేసుకున్నప్పుడు వగరొస్తుంది. అన్నీ ఇలాగే తీసేసుకోవాలండి. ఇది చింతపండు అయిందంటే చాలా మంచి చింతపండు అవుతుంది అనమాట. ఇది వెడల్పుగా ఉన్నాయి కదా కాయలు.
దాంట్లో గుంజి కూడా ఎక్కువ ఉంది.
ఇందులో ఈ గుంజి కూడా చాలా ఎక్కువ ఉంది. ఒక రెండు కాయలు వేసుకుంటే సరిపోతుంది కూరలో. పులుపు కూడా అలాగే ఉంది కదండి, చాలా పుల్లగా ఉంది.
చాలా పుల్లగా ఉంది. మినపాలు పులిసిపోతుంది, ఆ పుల్ల ఆ పులుపు వాసన వచ్చేసి.
ఇదిగోండి ఇప్పుడు పైన ఈ విధంగా తీసుకోవాలండి. ఈజీగానే వచ్చేస్తుంది. కొద్దిసేపు మనం వేడి నీటిలో వేసి ఉంచాం కదా, అందుకని చాలా ఈజీగా వస్తుంది అన్నమాట.
శ్రమ ఎక్కువ, రుచి రుచి ఎక్కువ.
శ్రమ ఎక్కువే, రుచి ఎక్కువే. రుబ్బాలి. ఈ చింతకాయలు కూడా ఈ విధంగా తీసుకోవాలి కదా.
తినేటప్పుడు శ్రమ అంతా మర్చిపోతారు లేవా.
అవును, అందరూ చక్కగా ఇంట్రెస్ట్గా తింటుంటే శ్రమ అనిపించదు లేడీస్కి, ఎంత కష్టమైనా చేసి పెట్టాలనిపిస్తుంది.
ఉమ్, ఉమ్. నాకులా తినాలి అందరూను.
ఏ మీరు తినేస్తున్నారేంటి?
తింటాను కదా ఇంట్రెస్ట్, తిన్నంత వరకు ఇంట్రెస్ట్గా తింటాను.
అవును, ఏది తిన్నా ఇంట్రెస్ట్గానే తింటారు, అలాగే ఉండాలి. ఇదొద్దు అదొద్దు.
నీ కోఆపరేట్ చేస్తున్నాను,
అబ్బో,
ఫీల్ అవుతావు మళ్ళీ నువ్వు.
తింటంలో కోఆపరేట్ చేస్తున్నారా నాకు?
మరే అది కూడా గొప్పే, లేకపోతే నువ్వు ఫీల్ అవుతావు కదా.
అవును
మరి నీకు ఆనందంగా ఉండాలంటే తినటంలో కూడా మంచిగా తినాలి.
అవునవును, కరెక్టే అది.
ఉమ్. ఇప్పుడే అన్నావు కదా.
ఓకే అండి, ఇదిగోండి అన్నీ ఇదే విధంగా తీసేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి ఇవి, మనం కట్ చేసి ఇవన్నీ తీసుకునేసరికి. అది పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. ఓకే, ఒకసారి మళ్ళీ కడిగేస్తానులేండి, కడిగేసుకోవాలి. పెంకులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇదంతా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత, అంటే ఇవన్నీ తీసేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకుని అప్పుడు మనం పచ్చడి రుబ్బేద్దాం. ఫస్ట్ ఒక కళాయి పెట్టుకోవాలండి. కళాయి వేడిన తర్వాత రెండు గరిటెలు ఆయిల్ వేసాను. ఈ ఆయిల్లో మనకి పచ్చడి సరిపడా ఎండుమిర్చి తీసుకున్నానండి. అంటే ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. మూడు చిన్న చిన్న కొబ్బరికాయలు, అలాగే పచ్చి చింతకాయలు వేసి పచ్చడి చేస్తున్నాం కదండి, కొంచెం కారం పడుతుంది అనమాట. ఇప్పుడు రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు కూడా వేసి వేగిస్తున్నానండి. పచ్చిశనగపప్పు వేసుకోవడం వల్ల కొబ్బరి పచ్చడికి చాలా రుచి వస్తుంది అనమాట. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా బాగా వేగించాలండి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్ మీద వేగించాలన్నమాట. ఇవన్నీ వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఐదారు పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు వేసి ఇవన్నీ మంచిగా వేగనివ్వాలన్నమాట. మాడకూడదండి, మాడింది అంటే మనకి పచ్చడి ఫ్లేవరే పోతుంది అనమాట. అందుకని మాడుకోకుండా ఈ విధంగా దోరగా వేగించి ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లార్చాలండి. బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం పచ్చడి రుబ్బుకోవాలి. ఇవిగోండి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి అన్నీ వేగించేసానండి. పచ్చిశనగపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది కొబ్బరి పచ్చడికి. అలాగే కొబ్బరి కూడా కొంచెం గ్రైండ్ చేసేసానండి, మనకి రుబ్బురోట్లో నలగదు కదా తొందరగా, అందుకని. ఇదిగోండి చింతకాయలు, చింతకాయలు కూడా చక్కగా పప్పు తీసేసి పై తొక్క తీసేసి అన్నీ రెడీ చేసుకున్నాం. ఇప్పుడు రుబ్బడం అనమాట. ఫస్ట్ ఎండుమిర్చి ఇవన్నీ రుబ్బుకోవాలన్నమాట. రెండు స్పూన్లు సాల్ట్ తీసుకున్నానండి. ఇందులో సగం వేసి రుబ్బుతాను. తర్వాత లాస్ట్ని ఉప్పు చూసి అప్పుడు మళ్ళీ సరిపోతే వేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇలా నలిగిన తర్వాత ఇంకా మెత్తగా నలగాలంటే ఈ ఎండుమిర్చి అన్నీ చింతకాయలు వేసేసుకోవాలండి. చింతకాయల్లో తడి ఉంటుంది కాబట్టి ఈ తడి వల్ల చక్కగా నలిగిపోతాయి అన్నమాట. ఫస్ట్ ఆ చింతకాయలు వేస్తున్నానండి, ఒక రెండు ఉంచేస్తున్నాను, తర్వాత చూద్దాము. ఫస్ట్ ఇందులో వేసేసి కొంచెం ఇలా అన్నామంటే నలుగుతాయి అన్నమాట తొందరగా. కొంచెం నీళ్ళు పోసుకుందామండి.
రోట్లో రుబ్బు రోట్లో రుబ్బితే అది రకమైన టేస్ట్ వస్తుంది, డిఫరెంట్ టేస్ట్.
అవును, రుబ్బురోలు ఏ ముహూర్తాన్ని కొన్నాను, ఇంకప్పటి నుంచి రుబ్బురోట్లోనే చేయమంటున్నారండి మా వారి పచ్చళ్ళు.
మరి చిన్నప్పుడు రుబ్బు రోట్లో రుబ్బింది మా అమ్మ. అప్పుడు గ్రైండర్స్ అనేవి ఇంకా పల్లెటూరులో అందుబాటులో రాలేదు.
కానీ బాగుంటుంది కదా మరి, ఈ రుచిని ఎందుకని మిస్ అవ్వాలి మనం.
బాగుంటుంది మరి.
కొంచెం కష్టపడ్డామంటే రెండు రోజులు చక్కగా అందరూ తినొచ్చు.
కొబ్బరికాయ పచ్చడి మించింది లేదులే కాకపోయినా.
అవును,
కొబ్బరికాయ మామిడికాయ, కొబ్బరికాయ గోంగూర
కొబ్బరికాయ మామిడికాయ చేసి పెట్టినట్టున్నాం కదా మనం.
చేసాం.
మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, పచ్చళ్ళు చాలా అద్భుతంగా చేస్తానండి నేను. రుబ్బురోట్లో చేసిన పచ్చళ్ళు కూడా, రోటి పచ్చళ్ళు అవి కూడా నేను వీడియోస్ పెట్టానండి. మన ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, మీకు కావాల్సిన వీడియో వస్తుంది.
అన్నీ చేసేసారు మ్యాక్సిమం.
ఇంకా చాలా ఉన్నాయండి, మీకు అందరికీ చాలా పచ్చళ్ళు చూపిస్తానండి.
మా చిన్నత్తగారు అందుకే నేను వంటలక్క వంటలక్క అని పిలిచేవారు.
అదొక ఆర్ట్, వంట బాగా చేయటం. అందరూ చేయలేరు. వంట మీద ఇంట్రెస్ట్ ఉన్న చాలామంది.
అవును,
వంట మీద ఇంట్రెస్ట్ లేకపోతే ఏ వంటలో చేయలేరు.
ఏ వంటలో చేయలేరు, బాగోదు కూడా.
కొనుక్కు బయట కొనుక్కుని తినేద్దాం అనుకుంటారు అంతే.
ఇప్పుడు ఇలా నలిగిన తర్వాత ఇదిగోండి కొబ్బరి వేసేసుకోవాలి.
నిల్వ పచ్చడి కంటే రోటి పచ్చళ్ళు తినమని చెప్తా ఉన్నారులే.
అవును, చక్కగా ఎండుమిర్చి వేసి చేస్తున్నాను కదా పచ్చడి, కలర్ఫుల్గాను మంచి టేస్ట్గాను ఉంటుంది. మాకు
పెద్ద పెద్ద సన్నికాళ్ళు కూడా ఉండి అప్పట్లో సన్నికాళ్ళ మీద ఎత్తే ఇంకా బాగుంటుంది.
శనగల మీద కూడా వేసి చేసేవారు.
కేసులు
అంటే తక్కువ అయితే శనగల మీద చేయొచ్చులేండి, ఎక్కువ క్వాంటిటీ అయితే శనగల మీద రాదు.
మంచి కమ్మటి వాసన వస్తుందా.
వస్తుంది, ఎంత బాగుంటుంది వాసన మరి కొబ్బరి పచ్చడి అద్భుతం. ఇలా కిందకి వెళ్ళిపోతూ ఉంటుందండి. ఇలా తీసి మీదకి తీసుకుని చేసి
మంచి ఎక్సర్సైజ్ అయ్యేవాళ్ళు నీకు.
అవును, ఎక్సర్సైజ్ ఏమో కానీ చేతులు నొచ్చేస్తాయండి.
సన్నికాలు కూడా నూరేస్తున్నా కొంటాను. అప్పుడు రెండు చేతులకే మంచిగా ఉంటుంది.
చూసారా, శనగలు కూడా కొంటారంట నా కోసం. అదేదో
ఇప్పుడు ఒక చేతికే పని చేస్తున్నా, అప్పుడు రెండు చేతులకి పని చేస్తుంది కదా.
అలా కాదు, ఏదో నాకేదో రవ్వల నెక్లెస్ కొంటున్నట్టు శనగలు
కొంటాను రవ్వల నెక్లెస్ ఏముంది,
శనగలు కొంటారంట.
రవ్వల నెక్లెస్ కాకపోయినా నెక్లెస్ కొంటా.
అబ్బో కొనండి కొనండి. అలా అయితే ఇంక మా లేడీస్ అందరూ ఇలాగ చక్కగా రోటి పచ్చళ్ళు చేసి పెట్టేస్తూ ఉంటారు ఇంకా భర్తలకి. మీరు కూడా చక్కగా ఒక రోలు కొనుక్కోండి, రోటి పచ్చడి చేయండి, నెక్లెస్ కొనిపించుకోండి.
ఏమైనా ఏమైనా రుచిగా వండి పెడతా ఉంటే మరి ఏమైనా చేయాలనిపిస్తుంది.
అవును, ఇదిగోండి చక్కగా నలిగిపోయింది, తీసేసుకుందామండి. ఇది చూసారా ఎంత మెత్తగా నలిగిందో. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూద్దామండి. ఉప్పు చూసిన తర్వాత అప్పుడు ఏమండి ఉప్పు చూస్తారా?
నువ్వే చూడు.
అమ్మో ఇంత వచ్చేసిందండి. ఉప్పు చూసి పులుపు చూసారా, మనం ఈ రెండు ముక్కలు తీసేసాం, కరెక్ట్గా సరిపోయిందండి.
అది అయితే పులపైపోనేమో.
పులుపు అవును. అదే చింతకాయలు కొంచెం బాగా పుల్లగా ఉన్నాయండి, మన జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి. ఫస్ట్ ఎప్పుడు ఉప్పు కానీ పులుపు కానీ తక్కువ వేసుకోవాలి, సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. బాగా కుదిరిందండి. తీసేస్తాను ఇంకా. చక్కగా నలిగిపోయింది రైస్లో కాబట్టి ఎందుకంటే ఎక్కువ నలిగితే బాగోదు.
నేను ఎందుకని మంచి ఇంకోసారి తిప్పు, ఇంకో తిప్పు తిప్పు, ఇంకో తిప్పు తిప్పు.
ఇదిగో ఇంకా ఎందుకండి తీసేద్దాం. ఈవేళ ఇందులోకి ఏంటనుకుంటున్నారు కాంబినేషను?
ఏంటి
సొరకాయ పులుసు అండి.
బ్రహ్మాండం, ఇంకేముంది, సూపర్ కాంబినేషన్.
సొరకాయ పులుసు చేశాను ఈ పచ్చడి కోసమే, సొరకాయ పులుసు చేశాను.
సొరకాయ పులుసు మా అమ్మలా చేసావా?
మే సేమ్ మరి మీ అమ్మగారి దగ్గరే కదండి నేర్చుకుంటాను. ఇది కొబ్బరిదే కదా, పర్వాలేదు, ఇందులో తీసేసుకోవచ్చు. ఇదిగోండి, మిర్చి వేగించేటప్పుడు మనం ఫస్ట్ శనగపప్పు వేసుకుని వేగించుకోవాలండి. శనగపప్పు టేస్ట్ బాగుంటుంది అనమాట కొబ్బరి పచ్చడికి. తాలింపులోనేమో మినపప్పు వేసుకోవాలి, మినపప్పు కంపల్సరీ వేసుకోవాలి తాలింపుకి.
ఏమో ఏమో ఏం చేస్తావు, రుచిగా ఉండేలా చేస్తావు కదా.
ఇదిగోండి ఇదిగోండి సూపర్గా కుదిరింది పచ్చడి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట, పులుపు కూడాను. ఇప్పుడు పోపు వేద్దామండి. పోపు వేసిన తర్వాత టేస్ట్ చేస్తాం, ఓకేనా? నేను ఎండుమిర్చి వేపిన కళాయి పెట్టేశానండి. కొంచెం ఆయిల్ కూడా ఉంది అందులోని. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. ఆయిల్ వేడైందండి. ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను మినపప్పు అండి. అలాగే తుంచిన ఎండుమిర్చి నాలుగైదు ఎండుమిర్చిలు వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇవన్నీ చక్కగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత కరివేపాకు రెమ్మ ఒకటి ఇలా దూసేసుకుని వేసేసుకోవాలి. ఇదంతా వేగిపోయిన తర్వాత ఇదిగోండి చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇదిగోండి పోపు అంతా చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇదిగోండి రుబ్బు పెట్టుకున్న ఈ కొబ్బరికాయ పచ్చడి వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి.
నేను వేసిన ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి. రెండు స్పూన్లు తీసుకున్నాను కదా, అందులో ఓ పావు వంతు గిన్నెలో కుదిలేసి మిగిలింది వేసేసాను. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది, మనం ఇంకా ఏమీ వేసుకోలేదు ఇంకా. అంతేనండి, చింతకాయ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. చక్కగా ఎవరికైనా సరే ఒక ముద్ద తినాలనుకునే వాళ్ళు రెండు ముద్దలు తింటారు ఇటువంటి పచ్చళ్ళు ఉంటేనే. రోటి పచ్చళ్ళు కమ్మదనమే వేరండి. మనం ఎన్ని నిలవ పచ్చళ్ళు చేసుకున్నా కొంతమంది అయితే డైలీ రోటి పచ్చడి చేస్తారు. కంపల్సరీ రోటి పచ్చడి ఉండాల్సిందే అన్నమాట. అంతేనండి. ఇంకా స్టవ్ బంద్ చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఈ చింతకాయ కొబ్బరి పచ్చడి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇంకెందుకు మరి లేటు, టేస్ట్ చూసేద్దాం పదండి. ఇదిగోండి, నోరూరించే చింతకాయ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయిందండి. రోటి పచ్చడి అనమాట. రోటి పచ్చడి అంటే రుబ్బు రోట్లో రుబ్బాను కదా, చూసారు కదండి చేసే విధానం బాగా కుదిరింది. చింతకాయలు కూడా చాలా ఈజీగా చేసుకునే పద్ధతి చెప్పాను కదండి. అలా చేసుకుంటే మనకి కొన్ని పనులు ఈజీగా అవుతాయి అన్నమాట. పచ్చడి అయితే చాలా బ్రహ్మాండంగా కుదిరిందండి. ఇప్పుడు మా వారికి వడ్డిస్తాను, ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తారు మీకు. పచ్చడి చింతకాయ
చింతకాయ కొబ్బరి రోటి పచ్చడి.
రోటి పచ్చడి తాలింపు వేసాం కదండి, అందు గురించి కొంచెం పొడి పొడిగా వచ్చిందనమాట. ఏమంటే బ్రౌన్ రైసే మరి,
బ్రౌన్ రైస్ పెట్టుకోవాలి.
బ్రౌన్ రైస్లోకైనా టేస్ట్ తెలుస్తుంది. వేడివేడిగా ఉంది, టేస్ట్ చూసి చెప్పాలి. అలాగే ఇదిగోండి, ఇందులోకి కాంబినేషను సొరకాయ పులుసు చేశాను అనమాట. సొరకాయ పులుసు రెసిపీ చూపించాను కదండి మీకు, అందుకని నేను ఇంక వీడియో తీయలేదు. ఇటువంటి పులుసులు మనకి శీతాకాలంలో చక్కగా వేడివేడిగా ఇలాంటి పులుసులు పెట్టుకుని తింటే బయట చల్లదనానికి మనం తినేదానికి చాలా బాగా సెట్ అవుతుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు కొబ్బరి పచ్చడికి ఈ పులుసు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మన ఛానల్లో ఉంది, ఒకసారి సెర్చ్ చేయండి. మీరు ఇప్పుడు టేస్ట్ చేయండి.
ఓన్లీ ముందు కొబ్బరి పచ్చడితో టేస్ట్ చేస్తాం.
కొబ్బరి పచ్చడే మనకి మెయిన్, కొబ్బరి పచ్చడే కదా. వైట్ రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది.
బాగుంది,
బాగుందా?
అన్నీ బాగా సరిపోయాయి.
బాగుంటుంది.
డిఫరెంట్ టేస్ట్, చింతపండు కంటే చింతకాయలు డిఫరెంట్ టేస్ట్ అనమాట. పచ్చి చింతకాయలు కదా,
అవును, ఎటువంటి ప్రాబ్లము లేదు, గ్యాస్ కూడా పెరగదు.
చాలా బాగుంది.
చక్కగా ఎవరైనా సరే తినొచ్చండి. కొంచెం ఎక్కువ కలుపుకొని మంచిగా తింటే వైట్ రైస్లోకి అయితే అదిరిపోద్ది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇందులో అది మినపప్పు మాత్రం తప్పకుండా తాలింపు వేయాలండి, అదే కమ్మదనం వస్తుంది అనమాట కొబ్బరి పచ్చడికి. ఈ కొబ్బరి పచ్చడి మా రెండో ఆడపడుచు చాలా స్పెషల్గా చేస్తుందండి. ఇంక మేము ఎప్పుడన్నా అక్కడికి వెళ్తే కనుక తప్పకుండా కొబ్బరి పచ్చడి చేయించుకుని తింటామన్నమాట. చాలా చాలా బాగా చేస్తుంది,
స్పెషలిస్ట్ కొబ్బరి పచ్చడి కొబ్బరి పచ్చడి చేయడంలో
స్పెషలిస్ట్. ఈయన రెండో చెల్లెలు అనమాట, స్పెషలిస్ట్ అనమాట కొబ్బరి పచ్చడి చేయడంలోని. అలా వచ్చిందా మీకు మీ చెల్లి చేసినట్టు?
దగ్గర వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ రాలేదు కానీ ఓ నైంటీ పర్సెంట్ వచ్చింది.
చూసారా, చింతకాయలు వేసి చేశాను కదండి. చింతకాయల టేస్ట్ వేరుగా ఉంటుంది, చింతపండు వే టేస్ట్ వేరుగా ఉంటుంది.
ఇప్పుడు
సొరకాయ పులుసు ఏమంటారా?
సొరకాయ పులుసు కాంబినేషన్ బాగుంటుంది. రెండు ముక్కలు
సొరకాయ ముక్కలు బాగుంటుంది, తినండి.
అబ్బా, వేడి వేడిగా ఉన్నాయి రెండు,
అన్నీ వేడివేడిగానే ఉన్నాయి పచ్చడి తప్పించి. ఒక్కొక్కరు ఒక్కొక్క చేతి వంట మంచి బాగా కుదురుతుందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పెషల్ ఉంటుంది అనమాట. అందరూ అన్నీ చేయలేము.
బాగుంది.
బాగుందా? రెండిట్లకి చాలా బాగుంటుంది.
సాం ఆనపకాయ పులుసు, ఆ సొరకాయ పులుసు చాలా బాగుంది.
సొరకాయ సొరకాయ పులుసు
బాగుంది. దీనికి దీని కాంబినేషను చాలా బాగుంది.
బాగుంటుంది. ఓకే అండి, ఏదైనా సరే వేడివేడిగా తింటే చాలా ఆరోగ్యం అనమాట.
అద్భుత.
అద్భుత.
బాగుంది. ముక్క కూడా ముక్క ముక్కలాగే ఉంది కదా.
చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఓకే అండి, బాగా కుదిరింది. చింతకాయలు సీజన్లో ఇలా చేసుకోండి. నోటికి కొంచెం చక్కగా పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye అండి.
బాయ్.